RBK channel వీక్షిస్తున్న రైతు సోదరులకు నమస్కారం. ఈనాటి అభ్యుదయ రైతుల పరిచయ వేదిక కార్యక్రమానికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అంబాజీపేట మండలం పుల్లేటికుర్రు గ్రామానికి చెందిన అభ్యుదయ రైతు శ్రీ అడబాల రాజమోహన్ గారు ఆర్బీకే స్టూడియోకి విచ్చేశారు. నమస్తే రాజమోహన్ గారు.
నమస్కారం అండి.
పంటలను అధికంగా నష్టపరిచే ఎలుకల నివారణకు వీరు మేలైన యాజమాన్య పద్ధతులు పాటిస్తున్నారు. వీరు ఆచరించే పద్ధతులు తోటి రైతు సోదరులకు వివరించవలసిందిగా కోరుచున్నాను. రాజమోహన్ గారు, ఎలుకల నివారణలో ఆచరించే విభిన్న యాజమాన్య పద్ధతుల గురించి వివరిస్తారు.
మనకి ఎలుకల నివారణకు వరిచేలు సాగు చేస్తున్నప్పుడు పంటని సాగు పద్ధతుల్లో కూడా ముందు మెలకువలు తీసుకుంటామండి. క్లీన్ కల్టివేషన్ చేసుకుంటాం, గట్లు బాగు చేసుకుంటామండి. ప్రధానంగాను దమ్ము అయిన పిదప ఈ యొక్క బ్రోమోడైల్ మందుని ఈ విషపేరల్లో కలిపి పెడుతుంటాం. ఆ టైంలో ఏ విధమైన ఆహారం దొరకకపోవడం చేత వీటిని స్వీకరిస్తూ ఉంటాయి. తర్వాత ఒక 20 రోజులు 25 రోజులు పైరు వయసు వచ్చిన తర్వాత మనకి ఈ యాంత్రిక పద్ధతుల ద్వారా ఎలుకల బుట్టలు పెట్టి నివారణ చేయడానికి కృషి చేస్తుంటామండి. తర్వాత సామూహికంగా పక్క రైతుల్ని కలుపుకుని ఎక్కువ భాగంలో ఎలుకల నివారణ చేయడం మనకి సక్సెస్ రేటు పెరుగుతుందండి. తర్వాత గట్టు చుట్టూ వీటికి ఆకర్షితమైనటువంటి పసుపు, జిల్లెడు మొక్కల్ని పెంచడం. తర్వాత చిరుపట్ట దశ వచ్చే సమయం ఈ మధ్యలో ఎప్పుడైనా మళ్ళీ మనం ఈ కొబ్బరి డొక్కలో కొంచెం ఆవాసాలుగా చేసి ఆవాసాల్లో ఈ విషపేరలో మరొకసారి ఇవ్వడం జరుగుతుంది.
ఎన్ని చోట్ల పెడతారండి మొత్తం ఎకరం పొలంలో?
ఎకరం పొలంలో 10 చోట్ల పెడతామండి. పచ్చి స్థావరాలు ఎక్కడైతే పెడుతూ ఉంటాం మనం ఉడిచిన వారం రోజులకి మనకు తెలియడం కోసం ఈ యొక్క విషపేరలు పెట్టడానికి వీలుగా కొద్దిగా స్టాండ్లుగా కొంచెం చెక్కతో మన కొబ్బరి అసుకు అంటే కొబ్బరి డొక్కలతోని తయారు చేసుకునండి, అందులో విషపేరలు అందులో వేస్తూ ఉంటాం. ఆ విధంగా వేస్తున్నప్పుడు ఎలుకలు బాగా స్వీకరించి కొంచెం అదుపులో ఉండడానికి ఆస్కారం ఉంటుంది. బ్రోమోడైల్ని వాడుతున్నామండి. తర్వాత వీటితో పాటు ఎలుకల నివారణ కోసం ముందుగా సాగు పద్ధతులు క్లీన్ కల్టివేషన్ చేసుకుంటూ వరిచేలో గట్లు వెంబడి ఈ ఎక్కడైతే ఎలుక రంధ్రాలు ఉన్నాయో ఆ ఎలుక రంధ్రాల్లోని పొగ బారించి పొగ ద్వారా ఎలుకల్ని నివారణ చేయడం జరుగుతుంది. తర్వాత ఈ యాంత్రిక పద్ధతుల్లోనేమో ఎలుకల బుట్టలు పెట్టి నివారణ చేయడం జరుగుతుంది. ఈ యొక్క తూటికాడలో మనకి గ్రామీణ ప్రాంతాల్లో దొరుకుతాయి. ఆ తూటికాడను తీసుకొచ్చి జొన్నలో ఉడకబెట్టి అవి విషపేరల కింద ఉపయోగపడతాయండి. అప్పుడు మనకి పాయిజన్ అవుతుంది ఈ జొన్నలు. ఆ జొన్నల్ని మనం ఆ గట్లు వెంబడి లేకపోతే మనం ఎక్కడైతే ఎర్రలు పెట్టాలనుకున్నామో అక్కడ పెట్టి వాటిని నివారించడం వీలవుతుంది. తర్వాత పచ్చి బొబ్బాసకాయ ముక్కలు తీసుకునండి ఈ గట్టు చుట్టూ వేయటం మూలంగాను ఇవి వాటి యొక్క రిపెల్లెంట్గాను తయారవుతాయండి. ఎలకలు గమ్ముని మన పంటలను నాశనం చేయవు, ఆ రకంగా చేస్తుంటాయి. ఇలాగ సమగ్ర యాజమాన్య పద్ధతుల ద్వారా ఎలుకలను అదుపు చేయడానికి ఆస్కారం ఏర్పడుతుంది. తర్వాత మైదా పిండి, సిమెంట్ కూడా కలిపి ఇప్పుడు చేస్తున్నామండి. అది కూడా అనుకూలంగానే ఉంటుందండి.
పొగబారించే యంత్రం అది మీది సొంతగా ఉందా లేకపోతే అద్దెకి తీసుకొస్తారా?
పొగబారించే యంత్రం తీసుకున్నామండి, అది ఒకటి. అలా కాకుండా ప్రత్యేకంగా ఈ ఎలుకల్ని నివారణ చేయడం కోసం కాంట్రాక్ట్ పద్ధతిలో చేసేవారు, వారు పొగబారించే యంత్రం పట్టుకుని వచ్చి నివారణ చేయడం జరుగుతుందండి. ఆ విధంగా కూడా కొంతమంది ఉన్నారండి.
మీరు ఆచరించే ఈ విధానాలన్నింటిలోకి మీకు బాగా అనుకూలంగా ఎక్కువ ఎలుకల నిర్మూలన చేసే పద్ధతి ఏదైనా?
సామూహికంగా ఎలుకల నివారణ చేయటం బ్రోమోడల్ ద్వారా ఇది సాధ్యపడుతుందండి.
ఈ బ్రోమోడైలిన్ విషపు ఎర అనేది బాగా ఎక్కువ ఉపయోగంగా ఉంది.
పంటకాలానికి ముందే సామూహికంగా చేయటం వలన ఉపయోగపడుతుంది.
వరి పంటలో ఎలుకల నివారణ గురించి చాలా చక్కగా వివరించారు. ధన్యవాదములు.
ధన్యవాదాలు.